ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో మరొక small topic, ego ego ego. Then అసలు ఆ యుగో అనే పేరే అసలు డిఫరెంట్ ఉంటుందన్నమాట. ఆ యుగో వల్లే రాజ్యాలు కూలిపోయాయి, ఆ యుగో వల్లే జీవితాలు నాశనమయ్యాయి, ఆ యుగో వల్లే ఎన్నో కుటుంబాలు పతనమయ్యాయి, ఆ యుగో వల్లే దేశ దేశాలు సర్వనాశనమయ్యాయి, ఆ యుగో వల్లే రాష్ట్రాలు చీలిపోయాయి, ఆ యుగో వల్లే జిల్లాలు మారిపోయాయి, ఆ యుగో వల్లే కాలనీస్, నగర్స్ అవన్నీ కూడా విడిపోయాయి. ఒక మనిషిలో ఉన్న యుగో అంత పనిచేస్తుంది. ఈరోజు ప్రపంచ దేశాల్లో మూడో ప్రపంచ యుద్ధాలు ఎందుకు జరుగుతుంది తెలుసా? యుగో. వాడి యుగో సాటిస్ఫై కాకపోతే వాడు ఏమైనా చేస్తాడు. వాడు యుగోకి హట్ అయితే వాడు దేన్నైనా చేయటానికి రెడీగా ఉంటాడు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఆ యుగో వల్లే సమస్తము కూడా జరుగుతూనే ఉంది. ఆ యుగో యుగో యుగో, ఆ యుగో వల్ల మనిషి సర్వనాశనం అవుతున్నాడు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, వాడు యుగో హట్ అయితే దేనికైనా రెడీ, మర్డర్ చేయడానికైనా రెడీ, ఏమి చేయడానికైనా రెడీ. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తి యొక్క మనసు మీద, యుగో మీద దెబ్బ కొట్టొద్దు. యుగో యుగో ప్రతి ఒక్కడికి యుగో ఉంటుంది. వాడు ఏమైనా చేస్తాడు, వాడు ఏమైనా చేస్తాడు. వాడు యుగోని కనుక హర్ట్ చేస్తే చాలా కష్టం, గుర్తుపెట్టుకోండి. ఎవరు యుగో హర్ట్ చేయొద్దు, ఎవరు యుగో హర్ట్ చేయొద్దు.